అంతర్జాతీయ న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా భారతదేశానికి సంబంధించిన జస్టిస్ నియామకం కావడం పట్ల ప్రపంచ దేశాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ దూరదృష్టితో వ్యవహరించడం వల్లనే ఈ యొక్క నియామకం జరిగిందని చెప్పేసి ప్రపంచ దేశాల ప్రతినిధులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ చొరవతోనే జస్టిస్ బల్వారి భండారి ఈ యొక్క నియామకం కావడం పట్ల ప్రపంచంలోని దేశాలన్నీ కూడా భారత వైపు మొగ్గు చూపుతున్నట్లు మనకు స్పష్టంగా కనపడతా ఉన్నది. మొత్తం ప్రపంచ దేశంలోని ఒక వంద తొంభై మూడు ఓట్లు కలిగి ఉండగా అందులో ఒక వంద ఎనభై మూడు ఓట్లను జస్టిస్ బల్వారి భండారి సాధించడం జరిగింది. దీంతో పాటు భద్రతా మండలి యుఎన్ సంబంధించిన ఓట్లు పదిహేను ఉండగా పదిహేనుకు పదిహేను పూర్తి స్థాయిలో కైవసం చేసుకోవడం జరిగింది. డెబ్బై ఒక్క ఏళ్ల చరిత్ర కలిగిన బ్రిటన్ యొక్క ఆధిపత్యాన్ని భారతదేశానికి సంబంధించిన సంతతి కైవసం చేసుకోవడం పట్ల ప్రపంచ దేశాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. Any how Modi hats off అని చెప్పుకోవచ్చు. అమెరికా నుండి శ్రీనివాస్.